మనమందరము ప్రస్తుతం విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న ప్రాబ్లంని చూసి జాలి పడకూడదు. ఎందుకంటే ఈ విద్యా సంస్థలు సొసైటీపై అంటే పేలాలేరుకునే రకంగా మారాయి. చాలా విద్యా సంస్థలు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఒక సాకుతోనే నడుస్తున్నాయి. అవి విద్యా సంస్థలు కాదు, ఫీజు రియంబర్స్మెంట్ పీల్చుకునే, ఫీజు రియంబర్స్మెంట్ అనే పొగ పీల్చుకునే సంస్థలు మాత్రమే. వాళ్లకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఫీజు కట్టే విద్యార్థులకు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం కారణంగా పూర్ క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతున్నది. అది పక్కన పెడితే అసలు ఈ విద్యా సంస్థల యాజమాన్యాలు ప్రభుత్వంతో పెట్టుకొని గెలవలేవు. అంటే అప్పిచ్చిన వాడి దగ్గర పోయి మనం తిరిగి అప్పు రాబట్టాలి అంటే వాడి దగ్గర డబ్బు ఉండాలి. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వలేదు. అంటే విద్యా సంస్థలు పోయి ప్రభుత్వంతో ఢీ కొడితే రాలేది బూడిదే. కాబట్టి విద్యా సంస్థలకు పేషెన్స్ ఉన్నా లేకున్నా, వాళ్లకు హక్కులున్నా లేకున్నా, వాళ్ళలో నిజాయితీ ఉన్నా లేకున్నా వాళ్లకు దక్కేది బూడిదే. కాబట్టి ఈ ఫిలాసఫీని గుర్తుపెట్టుకొని తాము చేయగలిగిన అక్రమాలు చేసి ఆ కాలేజీలను నిలబెట్టుకోవాలి. కానీ ప్రభుత్వంపై నింద వేసి ఆశ పెట్టుకొని వాళ్ళు ఏమీ సాధించలేరు అని స్పష్టమవుతుంది.